ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి డిఏ బకాయిలపై లేటెస్ట్ అప్డేటు. పెన్షనర్ల సమస్యలు పరిష్కరించండి, ప్రభుత్వ ఐకాస డిమాండ్. తెలంగాణలో పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్ డిఏలను విడుదల చేయాలని, కొత్త పీఆర్సీకి ఫిట్మెంట్ను ఇరవై శాతానికి పెంచాలని ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస డిమాండ్ చేసింది.
ఇవన్నీ బోళ్ళు చాలా ఉన్నాయి పట్టుకుంటా.
ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య అధ్యక్షతన రాష్ట్ర కమిటీ విస్తృతస్థాయి సమావేశం జరిగిందనమాట.
బోళ్ళు చాలా ఉన్నాయి పట్టుకుంటాక.
ఇందులో వీరైతే మాట్లాడారు. అయితే ఈ సందర్భంగా లక్ష్మయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పీఆర్సీ కమిటీకి ఐకాస తరపున ఉద్యోగులు, పెన్షనర్లు వేతన సవరణపై నివేదిక ఇస్తామని తెలిపారు.
కాడ ఇక్కడ కాడ ఇక్కడ ఉన్నాయి బోళ్ళు.
ఆరోగ్య పథకంలో మార్పులు చేసి అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని, పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలన్నారు.
నడు ఇంకా ఉన్నాయి తెస్తాను, కానీ నేను తెస్తాను నడు.
కాంగ్రెస్ ప్రభుత్వ ఎన్నికల హామీలు అమలు చేయాలని కోరారు. సో మొత్తంగా ఫిట్మెంట్కి సంబంధించి ఇరవై శాతం ఫిట్మెంట్ అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. అదేవిధంగా డిఏ బకాయిలు, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలని కూడా విడుదల చేయాలని చెప్పేసి వీరైతే అడుగుతున్నారు. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.